హలో అండి, నేను ఈరోజు నా bangles Collection చూపిస్తున్నాను. బ్యాంగిల్ బాక్స్ వచ్చేసి నేను ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. అన్నీ షైనీగా భలే ఉన్నాయి కదండి. గాజులు అంటే చాలా ఇష్టం అండి. ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదండి. ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ గాజులే చూస్తానండి. ఇది ఇంకొక బాక్స్ అండి. దీంట్లో కూడా మట్టి గాజులు, సైడ్ బ్యాంగిల్స్ అన్నీ ఉన్నాయి. నేను పుట్టిన ఊర్లో జాతరలు అవుతాయండి, మా అత్తగారి ఊర్లో జాతరలు అవుతాయి. ఎక్కడికి వెళ్ళినా చీర గుర్తుపెట్టుకొని మరి దానికి తగ్గట్టు బ్యాంగిల్స్ తెచ్చుకొని పెట్టుకుంటానండి. చాలా బాగున్నాయి కదండి అన్ని రకాల బ్యాంగిల్స్. వచ్చేసి డ్రామా గ్రీన్ అండి, ఎంత బాగా మెరుస్తుందో నైట్ టైమ్స్. ఇది వచ్చేసి పింక్ అండి. ఏ చీరకైనా మ్యాచింగ్ ఉంటేనే బాగుంటుంది కదండి, మీరేమంటారు? ఇది వచ్చేసి సీ గ్రీన్ అండి. ఇది మా అక్క శ్రీశైలం వెళ్ళినప్పుడు నా కోసం తెచ్చింది. ఇవి వచ్చేసి మా పిన్ని ఇచ్చిందండి. కొంచెం పెద్ద సైజే, అలాగే ఎత్తి పెట్టేశాను. మట్టి గాజులు అండి, రెడ్ గ్రీను. ఎక్కువ మట్టి గాజులు అంటే రెడ్ గ్రీనే బాగుంటాయండి. ఇది ఒక రెడ్ అండి. ఇవి కూడా మా అక్కనే ఇచ్చింది. చాలా బాగున్నాయి కదా. సైడ్ బ్యాంగిల్స్ అండి. ఎక్కువ శాతం డ్రెస్సెస్లోకి వేసుకుంటానండి. తిరుపతి వెళ్ళినప్పుడు జాతరలో అలా తెస్తూనే ఉంటాను. ఇవి తిరుపతిలో తీసుకున్నానండి. నైట్ టైం వేసుకుంటే చాలా షైనింగ్గా ఉంటుంది. ఇవి వచ్చేసి గ్రీన్ అండి. ఇవి మా అక్క ఇచ్చింది. చాలా బాగున్నాయి కదా ముత్యాలు. నా చిట్టి తల్లి బ్యాంగిల్స్ అండి. నేను తెస్తూనే ఉంటానండి. ఆడపిల్లలంటే అంతే కదండి. నా bangles కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నచ్చాయా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు బ్యాంగిల్స్ అంటే ఎంత ఇష్టమో కామెంట్స్లో షేర్ చేయండి, మర్చిపోకండి.